అయితే అయిపోయింది.
అక్కనే ఉన్నాను. ఏడున్నావు? సాల్ట్ బా.
అరు అరే అరు సెట్ తీరా అదో పని పలిగిందా?
రిమ్మగా దాన్ని పెట్టి గెలుపుతా అండి దాంట్లో చిన్నగా మంట పెట్టి ఆపుదాం, అట్లా బాగుంటుంది కదా.
Hi hello friends, welcome back our channel Raju vlogs zero eight. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే మన vlog ఈరోజు దావత్ అయితే ప్లాన్ చేసినాం. సో దావత్ ఏంటంటే కుండ చికెన్. అంటే ఎప్పుడైతే టేస్ట్ చేయలే, ఈసారి అయితే కుండ చికెన్ అయితే ట్రై చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మనోళ్ళు కుండ చికెన్ ట్రై చేసిర్రు, మనం అదే కుండలో అయితే మళ్ళీ ట్రై చేస్తాను. ఇక మనోడు అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసిండు. బ్రో రెడీయా? ఇక మనోడు అక్కడ మిర్చి అయితే కడి చేస్తాడు. ఇప్పుడు అడిగి పోయి అయితే చూద్దాం ఏమైంది తెచ్చిర్రు. ఇంకా ఇక స్టార్ట్ అయింది అనుకో. ఇక
ఆయిల్ ఆయిల్
ఏమేమి ఉన్నాయి రవి? కుండ చికెన్ కావాల్సినవి కొత్తిమీర, చికెను, ఆయిల్, కొత్తిమీర, పచ్చిమిర్చి,
కొత్తిమీర, ఫస్ట్ చికెన్, మిర్చి, ఆనియన్స్,
ఇంకా
మెయిన్గా సాల్ట్,
సాల్ట్, అన్నీ సరిపడే సామాను తీసుకొచ్చినాం.
అల్లం,
అల్లం
గ్లాసులు
గ్లాసులు ఉండాలి ఇక.
కంటే మెయిన్ బ్రో.
మాంగనీస్ కేక్, మాంగనీస్ కేక్,
ఇక అక్కడ మెయిన్గా ఉన్నది అయితే మనకు కుండ.
మాంగనీస్ కేక్.
చూపిరా కుండ.
సో మెయిన్ నిమ్మకాయలు ఉండాలి.
నిమ్మకాయలు. సో ఇవైతే మనం కుండ చికెన్లో వాడే ఐటమ్స్.
సాకు లేని పని కాదు.
సో ఇక మొదలు పెడదాం. ఇక ఇది ఇంకా అంటుకుంటలేదు. సో ఇక్కడ మనకు మెయిన్గా వచ్చిన టాస్క్ ఏంటంటే, అంటే మబ్బు అయితే మబ్బు మబ్బు అవుతుంది, అంటే వర్షం వచ్చే ఛాన్స్ అయితే తక్కువ కొంచెం అవుతుంది లైట్. ఎందుకంటే పొద్దున్న చిన్న చినుకులు అయితే పడ్డాయి. సో ఎప్పుడు చినుకులు పడతాయి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. మనమైతే తొందరనే అయితే కంప్లీట్ అయితే చేద్దాం. మనోడైతే మిర్చి అయితే కడి చేస్తాడు.
చాలు బ్రో ఇక.
గదెందుకురా మనోళ్ళు అయితే క్లీన్ అయితే కుండ అయితే క్లీన్ చేస్తారు. అరే సెట్ తీరా అదో పని పలిగిందా? అటు ఇటు చేశారైతే మనోళ్ళు అయితే కుండ అయితే వాళ్ళకి కొట్టిరు పో. ఇట్లుంటుంది మనోళ్ళతోటి. చలో ఇంకో కుండ పట్టుకొద్దా. సో మనోడు అయితే పోతాండు, అక్కడ కుండలు కనబడుతున్నాయి. ఒక కుండనైతే కొన్నాం ఆల్రెడీ, అక్కడ పెట్టేసినాం. ఇప్పుడైతే పట్టుకొని వస్తాడు మనోడు.
సెట్టా? ఓకే సెట్. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోదాం కొండకి. రైట్.
పోయి పోయి మొత్తం పోయి ఏమైతే ఎక్కువ
మొత్తం ఆడియం బ్రో. లివర్ లివర్ గుండెకాయ గుండెకాయ హార్ట్
అది కార్యం కాదురా, అది కాదు, అది ఆట కూడా ఏమున్నాయి రన్లా?
Piece bro.
Leg piece కాదురా అది, హ్యాండ్ పీస్.
అండ్ పీస్ దీన్ని ఏమంటారు?
అదేం పీసో మనకు తెలియదు.
ఆఫీసు
కానివ్వండి కానివ్వండి.
బ్రో, దీన్ని ఏమంటారు?
ఇది గుండెకాయ,
హార్ట్
కోడి గుండెకాయ.
చచ్చిపోయింది బాబు.
బాబు అడుగు బాబు.
ప్రభని
ఫస్ట్ పచ్చిమిర్చి నువ్వు ఏది వేసినా కాలుతుంది, అవి అన్నీ వేసుకో. టైం పడుతుంది మళ్ళీ.
గోల్డ్
వీడు అటు ఇటు చూస్తాడు, నోట్లు వేసుకుందామని చూస్తాడు.
ఫస్ట్
బాక్స్ అటు అటు పో బాక్స్ కొంచెం సేపు ఆగు. ఇంకా టైం కలుపు కలుపు
కింద పోతుంది. ఇప్పుడైతే చికెన్ అయితే ఎత్తాను.
పట్టుకొని అని చెప్తాను కానీ కలవాలి ఇంకా కలవ కూర కలవ మాడిపోదు అసలు.
మాడకుంటారా?
మాడకుండా వాటర్ అయితే పెట్టినాం.
ఐదు నిమిషాలు ఉన్నాయి, ఆయిల్లో ఫ్రై అవుతాయి.
మా బ్రో అయితే మొత్తం కర్రీ స్పెషలిస్ట్, కాల పెట్టుకున్నాడు చెయ్యి అయితే.
కారం దే, కారం ఉప్పుదే.
కలుపుతాను పడ్డది అనుకో.
బాబు సాల్ట్
క్యారెట్ అయితే తీసుకున్నాం, అంటే లోపల ఉడకడానికి. ఇప్పుడు మంచిగా కలుపుకొని మూత పెట్టుడా, ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకుంటే మంచిగా నెక్స్ట్ అయితే సరిపోయచ్చు. మామూలు చేతి కాలింది, అందుకనే ఇగో లెఫ్ట్ హ్యాండ్తో కలుపుతాడు. అగో ఆ నీళ్ళు ఎందుకు బ్రో? వేసారా?
కూర మాడకుండా
కూర మాడకుండా మళ్ళీ కారం వేసిన తర్వాత కూడా కూర మాడకుండా మళ్ళీ అయితే ఎసరైతే పోసుకున్నాం. సో కూరనైతే పొయ్యి మీద తీసినాం. ఇలా పొయ్యి కాడ ఉంటే అయితే మొత్తం దగడ దగడ అవుతుంది, ఉడకపోతా అంటే వేడొస్తుంది. ఇక్కడ మనోడైతే ఒక రౌండ్ అయితే కానిస్తాడు. ప్యూర్ తెల్లగాళ్ళు. మరి నువ్వే తెచ్చినవారా? నీళ్ళకే పోతాయి. పేగైతే తీసుకురాలా మేము ఈ కట్టెతోటే మెల్లగా ట్రై చేస్తున్నాం. అది పోతుంది, ఆగు. ఈసారి పోతాను మా వాడు.
నేను చెప్పిన ఉట్టిన ఉడుకుతుంది అని.
ఉడికిందిగా.
కళ్ళు పోసి కళ్ళు అందుకో.
సో గాయస్ తెల్లగాలు పోసి అయితే వండుతున్నాం చూడండి.
చిన్నగా మంట పెట్టి ఆపుదాం, అట్లా బాగా ఉడుకుతుంది కదా.
సో ఇక చికెన్ అయితే ఫైనల్కి అయితే వచ్చేసింది, అంటే కంప్లీట్ అయితే అయిపోయింది.
కొత్తిమీర అయితే వేసేసిండు ఇక దించుడే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా వాడు మొత్తం కష్టపడి చేతులు కాళ్ళు కాల్చుకొని మరీ వంట చేసిండు. సో దాన్ని టేస్ట్ చేసినప్పుడు చెప్తే ఎట్లుంటుందని. సో ఫైనల్ అయితే మన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కుండ చికెన్, థమ్స్అప్, తెల్లగాళ్ళు, బ్రెడ్, ఏంటి బోల్పాలాలు, మిర్చి, నిమ్మకాయ. చలో మన వాళ్ళు అయితే రెడీ అవుతారు యుద్ధానికి. తినేటోళ్ళకన్నా స్నాప్లే ఎక్కువ ఉన్నాయి. ఫైనల్ అయితే మన కుండ చికెన్ అయితే రెడీ అయిపోయింది. అంటే ఆల్రెడీ తిని కూడా స్టార్ట్ అయింది అనుకో. ఇక టేస్ట్ అయితే సూపర్ ఉంది, కానీ ఉడుకుడు అయితే మస్తు ఉడికింది. అంటే ఇట్లా ముక్క ముట్టుకుని తోట ఊసిపోతుంది. సో టేస్ట్ అయితే బాగుంది. అంటే ఇదివరకు తిన్నా కాబట్టి చెప్తాను, అంటే వీడియోకి ముందు అయితే తిన్నా. సో ఇది మన ఈరోజు వీడియో. ఇంకా మన వాళ్ళు ఏమైనా చెప్తారేమో చూద్దాం. గాయస్ కర్రీ ఎట్లుంది?
Okay bro.
రా కుక్కు చెప్పు బాబ్స్.
Okay boss. Leg నాకే పడ్డది.
ఇంకా చెప్పాలనుకుంటారా?
ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.